Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున మనకైతే ఏప్రిల్ 21వ తారీఖున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మరొకసారి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో మొత్తానికి ఈరోజు సోమవారం కాబట్టి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాలు అయితే లిమిట్ అయితే పెడుతున్నారని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా మనం అయితే రైతు భరోసా సంబంధించిన పథకం గురించి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా కొత్తగా ఎవరైతే పొంది ఉంటారో మనకైతే మన పాస్ పుస్తకం, సో వాటి పరిస్థితి ఏంటి, వాళ్ళు కూడా రైతు భరోసా ఇస్తారా లేదా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చిందండి. హామీ ప్రకారంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సార్లు అనేది డబ్బులు అయితే ఇవ్వాల్సి అయితే ఉందండి. కానీ మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే ఒక్కసారి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. దాంట్లో కూడా మనకైతే కొంతమందికి అయితే వచ్చాయి, మరి కొంతమందికి అయితే రాలేదండి. వాళ్ళ కోసం వచ్చేసి ఈ రోజున కూడా మళ్ళీ మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగిందండి. రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మనం అయితే డబ్బులు అయితే వారికైతే జమ చేస్తున్నాం. మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో 5 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయండి. ఈ రోజున వచ్చేసి 5 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్నారు ఎవరైతే ఉంటారో రైతులు, వాళ్ళకైతే దాదాపుగా 4 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో వీళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ 4 లక్షల మందికి వచ్చేసి ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయల చొప్పున మనకైతే 6 ఎకరాలు కలిగిన వారికి అయితే ఒక్కొక్కరికి 36,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో కాంగ్రెస్ పార్టీ, అదే విధంగా వచ్చేసి మనకైతే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలైతే చేసిందండి. మనకైతే జనవరి 26వ తారీఖున అప్పటి నుంచి మన తెలంగాణలో దాదాపుగా 4,100 కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టింది రైతుల మీద. మరొక 4,000 కోట్లు దాకా అయితే ఉన్నాయండి. సో ఆ డబ్బులు కూడా మనకైతే వెంటనే విడుదల చేస్తామని ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. సో రైతన్నలు మీరు ఈ రోజు సోమవారం రోజున సాయంత్రం 5 గంటల వరకు అయితే ఎదురైతే చూడండి, మీకు రావాల్సిన డబ్బులు అనేది మీకైతే తప్పకుండా వస్తాయి. కాబట్టి ఒక్కసారి మీరు వచ్చిన తర్వాత ఎంతమందికి అయితే వచ్చింది అనే విషయాలు కూడా మీరైతే కామెంట్ రూపంలో చెప్పండి. మీ పేరు, అలాగే మీకైతే ఏ జిల్లా నుంచి వచ్చిందో, ఎన్ని ఎకరాలు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.